హాయ్ అందరికీ. హైదరాబాద్లో మీ ఫేవరెట్ టిఫిన్ ఏమంటారు, సెంటర్ అంటారా, హోటల్? ఎస్, హోటల్ అన్నా సెంటర్ అన్నా అదేమో నాకు తెలీదు. సో నాకైతే ఇక్కడ వచ్చేసి బాబాయ్ హోటల్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. చట్నీ కానివ్వండి, పూరి అండ్ దోశ ఇవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. సో మేమైతే ఎప్పటికీ ఇక అక్కడికి వెళ్తున్నాం, బాగుంది కదా ఇంకా వేరే దగ్గరికి వెళ్ళడం ఎందుకు అని అక్కడికే వెళ్తున్నాము. సో టిఫిన్ చేసి ఫస్ట్ ఐస్ క్రీమ్ తిన్నామండి, తర్వాత టిఫిన్ చేసినాం అనమాట. సో ఐస్ క్రీమ్ కోసమని ఇక్కడ పక్కనే ఐస్ బార్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, నా పాప, నేను, మా వారు. మా పాపకి ఏంటి అంటే కొత్తగా ఏమనిపి కనిపిస్తే చాలు అదే తింటానంటుంది. ఇక్కడ మెన్యూ చూస్తున్నా. సో కాస్ట్ అయితే చాలా బాగుంది. సో ఎంత బాగుంటుందో అంత కాస్ట్ ఉంది కదా. సో కాస్ట్ ఎక్కువ ఉంటే ఫుడ్ మంచిగా ఉంటుందేమో అని అనుకుంటాం, కానీ ఎంత కాస్ట్ ఎక్కువ ఉంటుందో అంత వేస్ట్ ఉంటుంది అన్నమాట. సో కలర్స్ అన్నీ కలిపేసి కలర్ఫుల్గా అయితే గ్లాస్ అయితే పెట్టేసిండు మా ముందు. సో ఇంకేం చేస్తాం, అందులో ఐస్ క్రీమ్ వచ్చేసి టూ ఫిఫ్టీ అంట. సో అందులో ఏం లేదు, మామూలుగా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా అవే ఎక్కువ ఉన్నాయి అందులో తిందామన్నా. ఇంకా నాకు కొన్ని ఫ్లేవర్స్ అయితే నచ్చవన్నమాట. ఈ పాన్ అవి ఉంటాయి కదా, ఆ ఫ్లేవర్స్ అయితే అస్సలే నచ్చవు. నేను పాన్ అలాంటివి ఏం తినను. సో నాకు ఆ ఫ్లేవర్స్ కూడా పెద్దగా నచ్చవు. నేనైతే కొంచెం తిన్నా. సో తర్వాత మా పాప అయితే అబ్బా ఎప్పుడెప్పుడు తిందామా అని దాని మనసంతా ఐస్ క్రీమ్ మీదనే ఉంది. సో నేనైతే అమ్మో అందులో కలర్స్ ఉన్నాయి కదా దానికి ఏడేమవుతుందో అని నా బాధ. సో ఇక్కడ చూస్తున్నారు కదా బటర్ఫ్లై, పక్కనే గిటార్ కూడా ఉంది. పట్టుకొని దిగుదాం అనుకున్నా కానీ బాగోదేమో ఓవర్ చేస్తుంది అనుకుంటారని ఏం దిగలేదు. చూడండి ఇక్కడ ఐస్ క్రీమ్ చూపిస్తున్నా కదా, ఇదే ఐస్ క్రీము. ఇక్కడ కన్ ఫస్ట్ స్టార్టింగ్లో కనిపించింది కదా బొకే, అది చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నా బిడ్డ ఆ బ్యాగ్ని అయితే వదలట్లేదు. వేరే బ్యాగ్ తీసుకోవే అంటే లేదు, దానికి అదే బ్యా ఆ బ్యాగే నచ్చింది అని అదే తీసుకొని నడుస్తుంది. ఏడికి వెళ్ళిన దాన్ని అయితే వదలదు నా బిడ్డ. సో ఇప్పటి నుండి దానికి హ్యాండ్ బ్యాగ్ అనమాట. సో అక్కడ ఐస్ క్రీము ఇంకా టిఫిన్ చేసేసి ఇక వచ్చేటప్పుడేమో నేను టిఫిన్ చేస్తుంటే మా వారేమో నాకు ఫుల్ అయిందనమాట. సో తిను అంటే లేదు లేదు నాకు ఫుల్ అయింది నేను తినను అన్నారు. ఇక్కడికి వచ్చినాక నేను హలీం తీసుకుంటా అంటే తిన ఇప్పుడే తిన్నా అన్నావు కదా తినను అన్నావు అంటే లేదు లేదు తింటా అని అన్నారు. సో తీసుకోవడం అయితే ఎక్కువ కానీ తినడం చాలా తక్కువ. నాకైతే ఫుడ్ వేస్ట్ చేయడం చా అస్సలు ఇష్టం ఉండదు. ఇక్కడ చూపిస్తున్నా కదా చికెన్ బిర్యానీ చేస్తున్నా నేను. ఇది మధ్యాహ్నం చేసింది, ఇక కొంచెమే ఉంది కదా వీడియో అని అవన్నీ ట్యాగ్ చేసేసిన.
సో చికెన్ బిర్యానీ చాలా సింపుల్, మీరు చేసినట్టే నేను చేసుకుంటా అంతే, అందులో వేరే ఏం లేదు. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, బిర్యానీ మసాలా, కర్డ్ ఇవన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి అయితే మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. సో ఇక్కడ బిర్యానీ కోసం అయితే గట్టిగానే వేసిన అనమాట. కొత్తిమీర, పుదీనా కొంచెం టేస్ట్ బాగుంటుందని వేసిన. సో ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇది భేజా ఫ్రై. సో బ్రెయిన్ ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఉడికేస్తుంది కదా. సో నేనైతే స్టెయిన్లెస్ స్టీల్లో చేస్తున్నా చికెను. ముప్పై ఆరు గిన్నెలు మార్చిన ఇప్పటికీ, ఎందుకు అంటే అంత అడుగంటుకుపోతుంది. ఆ గిన్నె నుండి ఇంకో గిన్నెలు తీసిన, ఆ గిన్నెల నుండి ఇంకో గిన్నెల నుండి. చూడండి, ఇది ఫస్ట్ వన్ మ్యాగ్నెట్ చేసింది, తర్వాత ఇది సెకండ్ వన్, తర్వాత థర్డ్ వన్ కూడా వస్తుంది. అట్లా ఉంటుంది మనతో మరి. సో ఇందులో అడుగు అంటదేమో అనుకున్నా కానీ సో అడుగు అంటుంది. సో అందుకనేసి ఇగో పెద్ద దాంట్లో మార్చుకున్నా. సో ఫస్ట్ ఏమనుకున్నా అంటే మరీ పెద్దది ఎందుకు అని అనుకున్నా, కానీ ఇక అందులో అవ్వట్లేదు. సో ఈ పెద్ద గిన్నెల్లోనే చేసేస్తున్నా. ఇక్కడ దమ్ కూడా చేసేస్తున్నా అనమాట. సింపుల్గా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye. ఇంతకు వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ బిర్యానీ చూపిస్తున్నా కదా, చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అయితే. నా బిడ్డ అయితే చాలా ఇష్టంగా తింటుంది. నేను ఏం చేసినా నా బిడ్డ అయితే చాలా బాగా తింటుంది. ఇక్కడ ముక్క కూడా చూపిస్తున్నా కదా, చాలా బాగా ఉడికింది. బాయ్ బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.